Divine Sign, దైవ సంకేతం, సోమవారం, సెప్టెంబర్ 8, 2025. దేవుని నుండి ఒక సూచన. 2వ తిమోతి 4:3-4 వచనములు. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. ఈనాటి దైవాంశము దురద చెవులు గలవారు. మొదటి తిమోతి 4:1-2 వచనములు. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ప్రజలు నిజమైన బోధనలను సహించలేక తమ సొంత కోరికల మేరకు బోధించే వారిని కోరుకుంటారని వివరిస్తూ చెప్పబడిన వాక్య భాగమిది. వీరు వినసొంపైన మాటలను కోరుకుంటారు. సత్యవాక్యమునకు కట్టుబడక వాక్యమునకు లొంగిపోవుటకు ఇష్టపడక ఉందురు. వీరు దురద చెవులు గలవారై కల్పనా కథల వైపుకు తిరుగుచుందురు. అపోస్తలుల కార్యములు 7:51లో ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు అని వ్రాయబడి ఉంది. ఈ కడవరి దినములలో కొందరు అబద్ధ బోధకులు బోధిస్తున్న అబద్ధ బోధనలకు ఆకర్షితులైన ప్రజలు వేషధారణ బోధలు, మోసపరచు ఆత్మలయందు, దయ్యముల బోధయందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుచున్నారు. వీరు హితబోధను ఇష్టపడరు. సరిచేసే మాటలు, మన తప్పులను ఎత్తిచూపే మాటలు వీరికి అవసరం ఉండదు. వీరికి వినసొంపైన మాటలు ఎక్కడ వినబడితే అటువైపు వెళ్ళిపోతారు. తీతు 1:15లో పవిత్రులకు అన్నియు పవిత్రములే గాని అపవిత్రులకును అవిశ్వాసులకును ఏదియు పవిత్రమైనది కాదు. వారి మనస్సును వారి మనస్సాక్షియు అపవిత్రపరచబడి ఉన్నవి అని వ్రాయబడి ఉంది.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యూదా 15వ వచనం. భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటినీ గూర్చి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. దేవుడు మనల్ని దీవించి దురద చెవులు కలిగి కల్పనా కథల వైపునకు తిరగకుండా మనకు తన కృప దయచేయును కాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ హితబోధకై వందనములు. దురద చెవులు కలిగి కల్పనా కథల వైపునకు తిరగకుండా నీ కృప దయచేయుము. విశ్వాస భ్రష్టులము కాకుండా మమ్మను కాపాడుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.